హాయ్ అండి, welcome to my channel my village lifestyle vlogs. కొత్తగా కనుక ఈ ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో అయితే నా మార్నింగ్ రొటీన్ చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, అలాగే నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఉదయాన్నే వాకలు తుడుస్తాను కదా, తుడడానికి వచ్చినప్పుడు గబ్బిలం కనిపించింది. అంటే లాస్ట్ టైము ఈ చిలకలు గబ్బిలాలు ఎక్కువగా కాయలు తినేస్తున్నాయని చెప్పి వలేసాము. అది ఏమైందంటే చెట్టుకు చిక్కడిపోయి, అంటే అది వేసినా తినేసేవి. ఒక పక్కన మొత్తం చెట్టు అంతా మనం అయితే క్లోజ్ చేయలేం కదా, ఏదో పాత నెట్టు ఉంటే అలా వేసాము. ఇప్పుడు ఏమవుతుందంటే గబ్బిలాలు వచ్చి దాంట్లో చిక్కడిపోతున్నాయి, తినేస్తున్నాయి, ఒక్కొక్కటి అందులో ఇరుక్కుపోతుంది. ఇప్పుడు ఇదొక పని అయిపోయింది, మళ్ళీ వాటిని ఇడిపించడం, లేకపోతే చచ్చిపోతాయి కదా. అలా చూస్తూ చూస్తూ చచ్చిపోనివ్వలేం కదా, అందుకని చెప్పి ఇప్పుడైతే వాటిని కట్ చేసి ప్రోగ్రామ్ పెట్టాము.
అదైతే కొంచెం పైన ఉంది, ఈయన వచ్చి కట్ చేస్తారు. ఈ లోపలి కాయ దోరగా కనిపిస్తేనే కోసేసాను, ఇలా తింటే బాగుంటుందని చెప్పి. ఇంకా బయట తుడవడానికి స్టవ్ మీద టీని పాలు పెట్టి వెళ్తాను కదా, పాలు ఈ రౌండ్ గిన్నెలో పెట్టాను, అప్పటికే గరిటేసాను, అయినా సరే కొంచెం ఒలిగిపోయింది. ఇంకా పాలు కూడా కాగిపోయినాయిలేండి, టీ అయిపోయింది. ఇంకో పక్కన గుడ్లు, ఓ పక్కన బియ్యం కూడా కడిగి పెట్టేశాను. మనం ఇంకా మార్నింగే లంచ్ బాక్స్ కోసం కుక్ చేసేసుకోవాలి కదా, లేకపోతే మళ్ళీ లేట్ అయిపోతుంది. అందుకని చెప్పి ఇంకా ఆ రోజైతే 2 ఎగ్లు మాత్రం వేసాను. మేము ఆ రోజు
నా డైలీ మార్నింగ్ అయితే ఇంక ఇలా వంట వండుకోవడమే ఉంటుందండి. సండే అయితే కొంచెం తాతీగా ఉంటుంది మార్నింగ్, ఇంకా లంచ్ బాక్స్ హడావుడి ఉండదు కాబట్టి మార్నింగ్ కొంచెం వేరే పనులు చేస్తూ ఉంటాను. లేకపోతే ఇక డైలీ కూడా ఇలా వంటే ఉంటుంది. మీరు నా వ్లాగ్స్ డైలీ చూస్తే కనుక రోజు ఒకటే టైప్ కంటెంటే ఉంటుంది. ఎందుకంటే ఇంకా మార్నింగ్ అలా వండుకోవడం, బాక్స్ కట్టడం, ఇదే పని ఉంటుంది కదా. నేను అదే చూపిస్తాను. కాకపోతే నేను ఎలా చేసుకుంటాను, టైం ఎలా మేనేజ్ చేసుకుంటాను, ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పి నేను డైలీ మార్నింగ్ ఏం చేస్తానో బ్లాగ్ అయితే పెడుతున్నాను. ఇంక ఇక్కడ గబ్బిలం విషయానికి వస్తే ఇదేమో కొంచెం హైట్లో ఉంది, కట్ చేయడానికి కుదరట్లేదు కత్తిరికి, అది కదిలిపోతుంది. ఇప్పుడు ఒక పక్కన కట్ చేస్తుంటే మళ్ళీ కదిలి మళ్ళీ చిక్కులు పెట్టేసుకుంటుంది రెక్కలకి అవిని. చాలా కష్టమైంది తీయడం. ఎక్కడైనా దానికి తగిలేస్తుంది ఓ పక్క, కట్ చేస్తుంటే మళ్ళీ ఇంకొక పక్కకి వెళ్ళి చుట్టుకుపోతుంది. చాలా సఫరింగ్ అయ్యాము. అయినా సరే ఎలాగైతే తీసేసారులేండి జాగ్రత్తగా. అది కరుస్తుందేమో అని చెప్పి ఓ పక్క భయం. ఏముంది, గమ్మున కరుస్తాయి కదా అవి చేయకని దగ్గరికి వెళ్ళిందంటే. ఇక్కడ మీరు చూస్తే కనుక కట్ చేస్తున్నారు, మళ్ళీ చిక్కులు పెట్టేసుకుంటుంది కదిలి కదిలి. ఎలా అయితే చాలా టైం పట్టేసింది, ఒక అరగంట పట్టినట్టే పట్టింది. ఎందుకంటే దానికి ఎక్కడ తగలకుండా తీయాలి, అదేమో తీసే కొద్దీ మళ్ళీ ఇంకొక పక్కకి వెళ్ళి చిక్కులు పెట్టేసుకుంటుంది. అదో పక్క అందట్లా, నేను ఒక పక్క రొబ్బ కిందకి లాగి పట్టి నించున్నాను, లేకపోతే అసలు అందదు, చాలా పైకి ఉంది చెట్టు మీద. ఆ వల కూడా తీసేద్దామన్నా కుదరట్లే. ఇప్పుడు ఈ నెలలోనే మూడు పిల్లలు పడ్డాయి గబ్బిలాలు.
నైట్ టైం వస్తున్నాయి కదా తినేస్తున్నాయి, అవి వెళ్ళేటప్పుడు దానికి చిక్కులు పడిపోతుంది. ఎలాగైతే ఫైనల్గా తీసేశారు. ఇంకా నేను మళ్ళీ ఇక్కడ వంట లేట్ అయిపోతుంది కదా అని చెప్పి వచ్చేసాను. నేను లోపలికి బయటికి వెళ్ళడం మళ్ళీ రావడం ఇంక ఇదే పని సరిపోయింది. మీకు అన్నం వండడం, గుడ్లు ఉడకబెట్టడం చూపించాను కదా, మరి టిఫిన్ ఇంకా కూర కూడా వండుకోవాలి కదా. ఆ రోజు మీరు లాస్ట్ వీడియో చూసుంటే చికెన్ వండాను కదా, అప్పుడు ఏం చేశానంటే కొంచెం చికెన్ తీసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఆ రోజు మధ్యాహ్నం వండాను. మా అబ్బాయి ఏమో లంచ్ బాక్స్లోకి చికెన్ వండమని చెప్పాడు ముందే, అందుకని చెప్పి ఒక 4 ముక్కలు తీసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇప్పుడు ఆ 4 ముక్కల కూర అయితే వండాలి. ఆల్రెడీ ఒక పక్క చూపిస్తాను ఎలా వండుతున్నాను ఏంటి అని. ఇంకా ఆ రోజు టిఫిన్కి కూడా చపాతీ చేస్తాను. చపాతీ చికెన్ తింటానని అడిగాడని లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, అందుకని చెప్పి ఇంకా మార్నింగే చికెన్ కూర వండేసాను, అలాగే చపాతీ కూడా చేశాను. ఇదే చపాతీతో తింటాడు. మధ్యాహ్నం బాక్స్లో కూడా చికెన్ కూర పెట్టేస్తున్నాను ఈరోజు. చికెన్ లాంటివి అంటే కొంచెం లంచ్ బాక్స్లోకి టైం పడుతుంది, కానీ ఒక 10 నిమిషాల ముందు కుక్ చేసుకోవడం స్టార్ట్ చేస్తే చికెన్ త్వరగానే ఉడికిపోతుంది కదా. ఇంకా అందుకని చెప్పి చికెన్ కూర అయితే వండేసాను. ఉల్లి రుబ్బలేదు, జస్ట్ ఉల్లిపాయలు కట్ చేసేసి వేసాను, ఒకటికే కదా అని చెప్పి. ఇంక ఇక పక్క చపాతీలు కూడా కాల్చేస్తున్నాను. అది అయిపోయిన తర్వాత టిఫిన్ అయితే ఇచ్చేసాను ఫస్ట్. కూర కూడా ఉడికిపోయిందిలేండి, కాకపోతే ఇంకొంచెము పలసగా ఉంది కదా, కొంచెం దగ్గర పడే వరకు ఉంచాను. చికెన్ అయితే ఉడికిపోయింది, చూశాను ఉడికిందా లేదా అని చెప్పి. చపాతీ కూడా చూపిందామని మీకు ముక్కేసాను. చాలా సాఫ్ట్గా వచ్చింది చపాతీ. ముందు రోజు నైటే కలిపేసి ఉంచేసాను పిండి. అలా ముందు రోజు నైట్ కలిపి ఉంచుకుంటే చాలా సాఫ్ట్గా ఉంటున్నాయి. ఇంకా కూర ఉడికే లోపల నేను ముందు పెరుగన్నం కూడా కలిపి పెట్టేద్దామని చెప్పి పెరుగన్నం కలిపేస్తున్నాను. పెరుగన్నం కలిపేయడానికి ముందే అన్నం చల్లారి పెట్టేసుకుంటాను ఫ్యాన్ కింద, ఆ తర్వాతే పెరిగేసి కలుపుతాను. ఒక్కొక్కసారి ఇలా కలుపుతాను, లేకపోతే ఒక్కోసారి అన్నం మీదే పెరిగేసి ఉంచేస్తాను. స్కూల్కి వెళ్ళే లోపల ఈ ఆటో కుదుపుకి అయ్యి అదే కలిసిపోతుంది కదా, అందుకని చెప్పి ఒక్కొక్కసారి కలపను, ఒక్కోసారి కలిపేసి పెడతాను. ఇంకా మా అబ్బాయికి చపాతీ చేశాను కదా, నేనేమో ఇది పెసరట్టు అనుకుంటారేమో, పెసరట్టు కాదు, ఓట్స్ ఎర్ర బియ్యం కలిపి రుబ్బేశాను. కొబ్బరి చట్నీ ఉంది ముందు రోజు చేసిందే, కొంచెం రొయ్యలా ఒకే వేసుకున్నాను. ఇందులో క్యారెట్లు కూడా వేసాను. ఓట్స్ ఏంటంటే మసాలా ఓట్స్, అందుకే మీకు పెసరట్టు టైప్లో కనిపిస్తుంది. బియ్యం చెప్పాను కదా ముందు రోజు భోజనాలకు వెళ్తున్నాను తెలియక బియ్యం నానబెట్టేశాను నేను ఎర్ర బియ్యం. మామూలుగా మా అబ్బాయికి బాక్స్లోకి వైట్ రైస్ వండుతాను కదా, తర్వాత ఎర్ర బియ్యం వండుతాను. ఆ ఎర్ర బియ్యం నానబెడతాను ఒక 2 గంటలైనా. సరిగ్గా 9ంటికి నానబెడితే 11, 11:30 అయ్యాక వండుతాను. ఆ నానిపోయిన బియ్యం ఏం చేసుకుంటాము, అందుకని చెప్పి సాయంత్రం అది మిక్సీ పట్టేసి
ఓట్స్ ఉంటాయి కదా, మసాలా ఓట్స్, అవి కూడా వేసి మిక్సీ పట్టేసాను. అదే అట్ల కింద వేసుకున్నాం, చాలా బాగుంది టేస్ట్ మాత్రం. ఇంకా కొన్ని జామకాయలు అయితే కోసాము, దోరగా ఉన్నాయన్నీ. ఈరోజు అయితే ఇవే కోసాము, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చూపిస్తాను. ఇంకా రోజు పప్పు కూడా నానబెట్టేశాను. ఒకటేమో పొట్టుపప్పు, ఒకటి సాయిపప్పు. అంటే ఇది కొంచెం అది కొంచెం ఉంది, సరే అని చెప్పి ఇంకా రెండు కూడా నానబెట్టేశాను, విడివిడిగా నానబెట్టాను. ఇది పొట్టు తీయాలి కదా, పొట్టు కూడా మొత్తం అంతా ఏం తీయను, కొంచెం ఉంచుతాను. మా నాన్నమ్మ అయితే ఇంకా ఎక్కువే ఉంచమంటారు. ఇంకా నేను చాలా మట్టుకి కడిగేశాను.
పొట్టుతోనే తింటే చాలా మంచిదని చెప్తారు. మా నాన్నమ్మ అయితే పెసరపప్పు అవి కూడా అసలు ఊరికనే జస్ట్ కడిగేస్తారు అంతే, అలా పొట్టుతోటే వేస్తారు. ఇంకా తర్వాత గ్రైండర్ వేసేసాను. ఇంక ఇక్కడ వెదర్ చాలా బాగుంది మబ్బుగా, సరే మీకు కూడా చూపిద్దామని ఒక చిన్న క్లిప్ యాడ్ చేశాను. ఇంతేనండి ఈరోజు, ఇంతవరకే నేను వ్లాగ్ తీసాను. ఆ రోజు పెద్ద వీడియోస్ ఏం తీయలేదు. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరన్నా చూసిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ మొక్కలు చూపిస్తున్నాను కదా, ఇది ఆకుమడి వేసారు, ఒక వీడియోలో చూపించాను అప్పుడు విత్తనాలు చిమ్మడం, అందుకే ఈ క్లిప్ని అక్కడ యాడ్ చేశాను, ఎంతవరకు మొక్క ఎదిగింది ఏంటి అని. ఇంకా అంతే, ఈ వీడియో ఇక్కడతో ఎండ్ అయిపోతుంది. Thank you for watching. మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం.